Hello అండి, welcome to ShePaakam. ఈరోజు మనం కొరమేను ఇగురు ఎలా వండాలో చూద్దామండి. చాలా రుచిగా ఉంటుందన్నమాట. ముందుగా అయితే దీనికోసం మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి ఉంచుకోవాలండి. అలాగే ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకుని, నూనె వేడయ్యాక ఇందులో మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలండి.
Trust, yeah. No, I don't wanna waste what's left. And on and on we'll go,
ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి ఉంచుకున్నాం కదండి, అవి వేసేసి వేయించుకోవాలి.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఇవి వేగేలోపు కొబ్బరి, అలాగే గసగసాలు, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే యాలకులు ఇవన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసి ఉంచుకోండి. ఈలోపు ఏం చేస్తారంటే ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసి అందులోనే మన కొరమేను ముక్కలు కూడా చక్కగా ఇలా పరిచేసేయండి. మొత్తం అన్నిటిని అందులో వేసేసేయండి. ఒకేసారి వేసేయకూడదండి, చితికిపోతాయి ముక్కలు. సో జాగ్రత్తగా ఇలా ఒక్కో ముక్కగా వేయండి. వేసాక ఇప్పుడు అందులో మనం పసుపు, ఉప్పు, అలాగే కారం ఇవన్నీ వేసి ఇప్పుడు ఏం చేయాలంటే జాగ్రత్తగా కలపాలండి వీటిని. మీకు కనుక గరిటతో కుదరకపోతే దాకని పట్టుకుని అలాగే జాగ్రత్తగా కలపండి పైకి ఎగరేసి. దీంట్లో మనం ఇప్పుడు మనం తయారు చేసి ఉంచుకున్న ఆ మసాలా పేస్ట్ని కూడా వేసేసేయాలండి.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon.
జాగ్రత్తగా కలపండి ఇది కలిపేటప్పుడు. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో మనం సరిపడా నీళ్లు పోసేయాలండి. ఆ ముక్కలు మునిగేదాకా, సరిపడా అంటే ఆ ముక్కలు మునిగేటట్టుగా నీళ్లు పోస్తే చాలండి. మనం వేసిన ముక్కలన్నీ కూడా, ముక్కలు మసాలాలు ఉన్నాయి కదా, అదంతా మునిగిపోయేటట్టుగా వేసి ఇలా చూపిస్తున్నట్టుగా దాకని పట్టుకుని బాగా కలపండి. గరిటె పెట్టకండి, గరిటె పెడితే ఏమవుతుందంటే చిక్ చితికిపోతాయి అన్నమాట. సో ఇలా ఉడకనివ్వండి అలా మూత పెట్టి.
తొందరగా ఉడికిపోతాయండి. అసలు చేపల కూర చాలా తొందరగా ఉడికిపోతుంది. సో మీడియంలో పెట్టి ఉడకనివ్వండి, బాగా సిమ్లో పెట్టద్దు, అలా అని మరీ హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టి ఇలా ఉడకనివ్వండి. ఉడికి మనకి నూనె బయటకు తేలుతుంది కదండి, అలా బయటకు వచ్చేదాకా మనం చూస్తే తెలిసిపోతుంది మనకి, చక్కగా చిక్కగా అయిపోతుంది అన్నమాట. ఉడిపంతా కూడా ఇగురు బాగా చిక్కగా దగ్గరికి వచ్చేసి మనం పోసిన నీళ్ళు ఇందాక నీళ్ళగా ఉంది కదండి, అదంతా చిక్కగా అయిపోతుంది అన్నమాట. అయిపోయేదాకా అలా ఉంచాలి మనం, కొంచెం నూనె తేలి చిక్కగా అయ్యేదాకా. ఇప్పుడు అయిపోయిందండి, చిక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకోండి పైన, అంతే. ఎంతో యమ్మీ యమ్మీ రుచికరమైన కొరమేను కూర రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత అద్భుతంగా ఉంటుందో. మీరు కూడా తయారు చేసి చూడండి. మీరు కనుక ఇంతకుముందు చేయకుండా పోతే కనుక ఈ ఇగురు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు కొరమేను ఫ్రైయే కాకుండా ఇలా ఇగురు కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా కమెంట్స్లో చెప్పండి మీకు ఎలా నచ్చిందా లేదా అని చెప్పేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే కనుక షేర్ కూడా చేయండి. మీరు ఛానల్కి ఇంతవరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకుండా. Thank you for watching.